ఎందుకు చేయలేదంటే ఈ బీసీలతో ఇబ్బంది అవుతుందని చెప్పి చేయలే ఆయన. ఆయన ఓంగానే ఈయన స్టార్ట్ అయిపోయింది. రెడ్డి గారు స్టార్ట్ చేసిండు ఈ ఈడబ్ల్యూఎస్, ఖతం అయిపోయింది. మన పోరాళ్ళ జీవితాలలో మన్ను పోసిండు, అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇలా కులగణన కులగణన పెట్టిండు. ఇలా అంతకు ముందే సొసైటీలు ఉన్నాయి, చేపల సంఘాలు ఉన్నాయి, గొర్రెల కాపర్ల సంఘాలు ఉన్నాయి, తాటి టాపర్ల సంఘాలు ఉన్నాయి, దాని తర్వాత చేనేత సహకార సంఘాలు ఉన్నాయి. ఈ సహకార సంఘాల వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేస్తుంది ఇప్పుడున్న government. వాళ్ళ ఎలక్షన్ టైం అయిపోయి ఏడెనిమిది ఏళ్ళు అవుతుంది, దాని గురించి ఎవడు మాట్లాడతలేడు. కాబట్టి నేను అన్నకు జయంత్ గౌడ్ అన్న గారికి సభాముఖంగా నేను ఒక సూచన ఏం చేస్తున్నా అంటే, ఈ రాష్ట్రంలో పది నుంచి పదిహేను వేల సంఘాలు ఉన్నాయి. ఏది సహకార సంఘాలు, ఇవి ఏవి అంటారు, ఈ కోఆపరేటివ్ సిస్టమ్ కాదు ఇది. ఫిషర్మెన్ సంఘాలు, గొర్రెల కాపర్ల సహకార సంఘాలు, తాటి టాపర్ సహకార సంఘాలు, చేనేత సంఘాలు, వీళ్ళని అందరినీ సంఘ ఒక ఊరికి ఒక అధ్యక్షుడు ఉంటాడు, ఇది పదిహేను వేల మంది ఉంటారు. ఒక నేను నేను నా వంతుకు ఒక ఐదు వేల మందిని తీసుకొస్తా, నువ్వు ఒకసారి టైం తీసుకొని ఆ శాఖ రెండు ఐదు డైరెక్టర్లు ఉంటాయి, ఒకటి ఎస్సీ ఉంటది, ఒకటి ఎస్టీ ఉంటది, మూడేమో జనరల్ ఉంటుంది, ఒకటి జనరల్ ఉంటుంది, రెండు బీసీ ఉంటాయి. ఈ ఐదు కలిస్తేనే ఇరవై ఒక్క మంది అవుతారు. సహకార సంఘాలల్లో నాబార్డు నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చే నిధులు మన సహకార సంఘాలకు అందుతాయి. కానీ అక్కడ ఉన్న పరిస్థితి ఏంది, మన సంఘాలను నిర్వీర్యం చేస్తుర్రు, నాయకత్వం లేకుండా చేస్తుర్రు. కాబట్టి దయచేసి మళ్ళొకనాడు మనం టైం తీసుకొని మరి ఈ సహకార వ్యవస్థను మనం బలోపేతం చేస్తే సగం పని మనం చేసినట్టే అవుతాం ఈ బీసీల కోసం. దయచేసి మరి ఇంకా మాట్లాడేటోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి leadership అనేది ఎక్కడికించో వెళ్ళదు. ఇలా ధర్మపురి అరవింద్ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, మీద ఉన్నోని ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని అరే రారా చూసుకుందాం అని గల్లా అందుకొని గుంజుతా, ఇది అందుకొని గుంజుతా అంటేనే లీడర్ అవుతాడు తప్ప అడుక్కునే దానికి అయ్యా సార్ గిట్ల చేస్తున్నావు, సార్ గట్ల చేస్తున్నావు అంటే ఎవరు లీడర్ గారు అన్నా. కంపల్సరిగా మన హక్కుల కోసం మనం మాట్లాడాలంటే నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, ఆర్డీఓ ఆఫీస్కి పోయినా, లేకపోతే కలెక్టర్ ఆఫీస్ పోయినా, పోలీస్ స్టేషన్ పోయినా కుర్చీ గుంజుకొని కూర్చోవాలి. నేను ఫలానా కుల సంఘాల ఐక్యవేదిక నాయకుడిని, నేను ఆ నవసంఘర్షణ సమితి నాయకుని అని చెప్పి మనం కూర్చుంటేనే వాడు నిన్ను గుర్తిస్తాడు, ఎస్ఐ అయినా కానిస్టేబుల్ అయినా తప్ప. నీవు కూర్చుంటే సార్ నమస్తే అని ఏదో మనం ముద్దాయి లెక్కనో నేరం చేసిన లెక్కనో వాడు నిలబడితే ఎవడు మనల్ని గుర్తించరు. కాబట్టి దయచేసి మన బీసీలం ఇంకా మేలుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. పెద్దలు నేను శ్రీశైలం అన్నని అడిగినా ఎవరు వస్తున్నారు అని చెప్పి, జయిందన్న వస్తుండు అని చెప్పి చెప్పంగానే మరి నాకు ఎన్ని పనులున్నా కానీ నేను ఒక్కసారి అన్న కలిసిపోదామనే ఉద్దేశంతో ఇటు నుంచి వచ్చిన. నేను ఇప్పుడు మా ఆర్కిస్ట్ అన్న నిన్న ప్రధానమంత్రి దగ్గర టైం తీసుకుంటా అని చెప్పిండి. బీసీలకు సంబంధించిన ఇదే ఈడబ్ల్యూఎస్ విషయంలో నేను అన్నం కూడా నువ్వు మీటింగ్ పెట్టు అని అంటే మీటింగ్ కాదన్న, ఈడబ్ల్యూఎస్ మనకు ప్రమాదకరమైన పరిస్థితి ఉన్నది, మెడ మీద ఉన్నది బీసీలకు. ఖచ్చితంగా దాని విషయంలో మనం ఏదైనా మాట్లాడాలి తెలంగాణ నుంచి అని చెప్పి మాట్లాడినాం. ఖచ్చితంగా ఇంట్లో కూడా ఒక తీర్మానం చేయాలి. ఫస్ట్ ఈడబ్ల్యూఎస్ అనేది ఎత్తివేయాలి ఈ రాష్ట్రంలో. లేదు మీరు వన్ పర్సెంటే ఉన్నారు, ఆ వన్ పర్సెంటే ఉండాలి, తొమ్మిది శాతం దాన్ని రద్దు చేయాలని చెప్పి ఇక్కడికించి ఫస్ట్ తీర్మానం అదే పెట్టాలని నేను ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి ఇచ్చిన అవకాశాన్ని నేను మరొకసారి వేదికకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నా అన్న. మళ్ళా నాకు నేను కొద్ది రోజులలోనే మళ్ళా మిమ్మల్ని అందరినీ కలుసుకుంటా అని చెప్పి.
కొద్ది రోజులలోనే నేను మళ్ళీ మీకు అందరు కలుసా. మా శ్రీశైలం అన్న చెప్తుండు మంచి మీటింగ్ సిద్దిపేటలో పెడదామని చెప్పి వెయ్యి మందికి తక్కువ కాకుండా అన్ని పార్టీలను ఏకదాటి మీదకి తీసుకొచ్చి గా ఏపూరు సోమానాస్ అంటోని ఒక తీసుకు ఒక ఆయన తీసుకొచ్చి మంచి పాటలు పాడిపించుకుంటా, చెప్పులు కొట్టినోడు ఎందుకు కావద్దు, గొర్రెలను కాసినోడు ఎందుకు కావద్దు, తాడి చెట్లు ఎక్కిన ఆయన ఎందుకు కావద్దు, ఎమ్మెల్యేలు మంత్రులు అనే ఒక మంచి పాటలు వేసుకొని గ్రామాలలో దింపి మంచి బలోపేతం ఏ తెలంగాణ గడ్డనైతే సిద్దిపేట నుంచి పుట్టిందో గదే సిద్దిపేటలో మంచి మీటింగ్ పెట్టుకుందాం, మంచి ఆతిథ్యం ఇస్తాం మీకు, తప్పకుండా అందరు రావాల్సిందిగా మనవి చేస్తూ ఆ డేట్ ఏదో మా శ్రీశైలం అన్న ఫిక్స్ చేసుకొని రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.